రోజు టీవీ ఆన్ చేసేటప్పుడు అనుకుంటా, పెట్టగానే న్యూస్లో పెహల్గామ్ అటాక్లో ఏదైతే ఆ దారుణం చేశారో ఆ నలుగురు కూడా దొరికారేమో అన్న గుడ్ న్యూస్ విందామని. కానీ ప్రతిరోజు ఆ అటాక్కి స్కెచ్ వేసిన వాళ్ళు దొరుకుతున్నారు, ఇంకా వేరే వేరే టెర్రరిస్టులు దొరుకుతున్నారు, కానీ వాళ్ళు మాత్రం దొరకట్లేదు. ఇన్ని రోజులు పట్టిందంటే ఎందుకో నాకు బోర్డర్ దాటి పాకిస్తాన్ లోపలికి వెళ్ళిపోయారేమో అని అనిపిస్తుంది. నాలాంటి నార్మల్ వాళ్ళకే అనిపిస్తుంది అంటే ఖచ్చితంగా గవర్నమెంట్కి కూడా ఏదో తెలిసే ఉంటుంది. బట్ వాళ్ళు అయితే దొరకాలని తొందరగా దేవుడికి దండం పెట్టుకుంటున్నాను రోజు. సో సడన్గా వర్షం పడింది, ఇంకా ఎండ పెరిగిపోతుంది, ఇక్కడ నుంచి ఇంకా ఎప్పుడు వెళ్ళిపోతామా అనిపిస్తుంది. ఎందుకంటే పీక్ సీజన్ అనమాట, జూన్ మే ఎండింగ్ నుంచి ఢిల్లీలో ఎండలు అస్సలు తట్టుకోలేము. సో ఇంకా రోజు ఒక డైలీ డ్యూటీ అయిపోతుంది. ఈవినింగ్ అవ్వగానే లెమన్ జ్యూస్ చేసుకొని తాగడం, నేను చెయ్యకపోతే వచ్చి చేయించుకొని మరీ అడిగి గోలగోల పెడుతున్నారు మా వాళ్ళు. అంటే ఎండకి వాళ్ళు కూడా ఏం చేస్తారు, తాగాలనిపిస్తుంది. అయితే ఇప్పుడు ఒక కామెంట్ నాకు చాలా వింతగా వచ్చింది. అంటే వింత కాదు, ఏంటో నన్ను చాలా ఆలోచింపజేసింది. ఏంటంటే ఒక అమ్మాయి కామెంట్ చేసింది, నేను యూట్యూబ్ ఓపెన్ చేసేదే చిల్ అవ్వడానికి, ఎంజాయ్ చేయడానికి, ఓపెన్ చేయగానే మీరు మీ కష్టాలు, మీ బాధలు, మీ ఏడుపు అంతా తీసుకొచ్చి అందులో పెడుతున్నారు అని చెప్పి. సో నా నేను వెంటనే ఒక పెద్ద ఎస్సేనే రాశాను, ఇంగ్లీష్లో నేను కూడా రాశాను ఆ అమ్మాయి పెట్టిన దానికి. ఏంటంటే ఫస్ట్ థింగ్, మేము ఏదైతే చూపిస్తున్నామో ఏంట ఆర్మీ ఫ్యామిలీస్లో ఎలా ఉంటుందనేది జస్ట్ మీ అందరికీ ఒక నాలెడ్జ్ కోసమే. ఇప్పటి వరకు ఎవరికి తెలీదు ఇంత డీప్గా. మీ వరకు ఎందుకు, ఇంట్లో ఫ్యామిలీస్కి మా పేరెంట్స్కైనా సరే చాలా తక్కువ తెలుసు అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా హస్బెండ్స్ కానీ ఎవరైనా సరే చెప్పడానికి ఇష్టపడరు, ఎందుకులే మనం ఎలాగో స్ట్రెస్ ఫీల్ అవుతున్నాం కదా, వాళ్ళకి ఎందుకులే చెప్పడం అనుకుంటారు. బట్ ఏంటంటే ఈ రోజుల్లో అందరికీ అన్నీ తెలియాలని నా ఫీలింగ్. అప్పుడే ఎవరి వాల్యూ ఏంటని అర్థమవుతుంది. సో ఆ ఉద్దేశంతో నేను నార్మల్గా షేర్ చేసుకుంటున్నాను. ఆ అమ్మాయి ఏంటంటే అలా కామెంట్ చేసింది, మీరు ఎంత సఫర్ అవుతున్నారో, మీరు ఎంత బాధపడుతున్నారో మాకు అర్థమవుతుంది అని. ఫస్ట్ థింగ్ ఏంటంటే మేమంతా మరీ పెళ్లి చేసుకున్నందుకు ఏమీ రిగ్రెట్ అవ్వట్లేదండి, చాలా ప్రౌడ్గా ఉంటుంది ఇండియన్ ఆర్మీ మా హస్బెండ్ అని చెప్పుకోవడానికి. బట్ ఏంటంటే ప్రతి ఒక్కరికి ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, సో ఇలా మే మా లైఫ్ జర్నీలో ఎలాంటివి మేము ఫేస్ చేస్తాం అనేది మాత్రమే షేర్ చేసుకుంటున్నాము. అయితే అమ్మాయికి నేను కామెంట్ ఆన్సర్ పెట్టగానే తను ఏమనుకుందా మరి వెంటనే డిలీట్ చేసేసింది, లేకపోతే మీకు ఆ కామెంట్ చూపిద్దాం అనుకున్నాను. లైఫ్లో ఎంజాయ్మెంట్, బాధ, అన్ని రకాల ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేస్తాము. ఓన్లీ మనం హ్యాపీగానే ఉండాలి, హ్యాపీ థింగ్సే చూడాలి అనుకుంటే ఏదైనా కష్టం వచ్చినప్పుడు మనం అస్సలు తీసుకోలేము. సో అందరూ ఏ ఎలాంటి ఫీల్డ్లో ఎవరి లైఫ్ ఎలా ఉంటుంది అనేది తెలియాలి. ఇప్పుడు ఫారెన్ వెళ్ళిపోతున్నారు చాలామంది, మనం అనుకుంటాం ఇక్కడ ఎలా ఉంటున్నారు, అబ్బా వాళ్ళు మంచి లగ్జరీ లైఫ్ ఉంటుంది అని చెప్పి. వాళ్ళకుండే ప్రాబ్లమ్స్ వాళ్ళకుంటాయి, కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పుకోరు. సో అట్లానే అలాగే ఇంకొంతమంది ఏంటంటే, అక్క మీరు అన్నీ చెప్తున్నారు, ఇలా చెప్తే అసలు ఆర్మీ వాళ్ళకి పిల్లనివ్వరేమో, మీరు ఇలా అన్నీ చెప్తుంటే అని చెప్పి కామెంట్ చేస్తే నాకు ఫస్ట్ నవ్వొచ్చింది. ఇప్పుడే కాదు, నాకు ఇన్స్టాగ్రామ్లో కూడా చాలామంది అలా కామెంట్స్ చేశారు. సో ఒకటే ఓన్లీ ఆర్మీలో పనిచేస్తారనే ఒక్క రీజన్ చెప్పి నాకు తెలిసి ఎవరు పెళ్లి చేసుకోకుండా అలా రిజెక్ట్ చేయరని నేను అనుకుంటున్నా. మేబీ ఆ మనిషిలో ఇంకొక వేరే రీజన్స్ కూడా అయి ఉండుండొచ్చు. ఎందుకంటే ఓన్లీ ప్రొఫెషన్ పేరు చెప్పే రిజెక్ట్ చేస్తారని నేను అసలు అనుకోవట్లేదు. మీకు ఇంకో విషయం తెలుసా, ఇండియన్ ఆర్మీలో పనిచేసే ఇంతమంది మగవాళ్ళలో సెవెంటీ పర్సెంట్ వాళ్ళది లవ్ మ్యారేజెసే. సో ఈ వీడియో చూస్తున్న వాళ్ళల్లో ఎంతమంది లవ్ మ్యారేజ్ చేసుకున్నారో నాకు కామెంట్లో చెప్పండి. సో నాదైతే అరేంజ్డ్ మ్యారేజే, బట్ వన్స్ ఫిక్స్ అయిన తర్వాత మళ్ళీ మా ఇంట్లో కూడా ఆలోచించారు. బట్ నేను ఇష్టంతో చేసుకోవాలి అని చెప్పి చేసుకున్నాను. ఎప్పుడైనా సరే ఎవరైనా నా దగ్గరకు వచ్చి మామూలుగా మీ హస్బెండ్ ఏం చేస్తారు అని అడగగానే నేను ఇండియన్ ఆర్మీ అని చెప్పగానే ఫస్ట్ ఒక సర్ప్రైజింగ్గా ఒక లుక్ ఇస్తారనమాట. ఆ లుక్ నాకు చాలా మ్యాజిక్గా అనిపిస్తుంది. ఆ తర్వాత వాళ్ళ మనసులో ఏమైనా అనుకోనివ్వండి, బట్ చెప్పగానే మాత్రం అలా సర్ప్రైజింగ్గా ఒక చూపు చూస్తారు. ఆ లుక్ నాకు బాగా నచ్చిద్ది, ఎందుకంటే అది చెప్పుకోవడంలో ఒక ప్రౌడ్ అనమాట. సో ఇప్పుడు ఎవరైతే ఈ వీడియో చూసి మా కష్టాలు, మా బాధలు, మా ఏడుపులని మీరు ఫీల్ అవుతున్నారో, జస్ట్ మా లైఫ్లో ఏం థింగ్స్ జరుగుతాయో ఎట్లా ఉంటాయో జస్ట్ చెప్తున్నాం అంతే. అంతకుమించి మా జీవితం ఏదో భారం అయిపోయిందని ఏదో అట్లా ఏడుస్తా మీకేం చెప్పడం లేదు. మీకు అలా రాంగ్గా కన్వే అయితే కనుక అలా మాత్రం దయచేసి అస్సలు అనుకోవద్దు. సో మీరు నా వీడియోస్ చూసి నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thank you so much. అట్లాగే నువ్వు ఒక్కదానివే ఉన్నావు అమ్మ ఆర్మీ వైఫ్, ఇంకెవ్వరు లేరా అని చెప్పి కూడా కామెంట్ చేస్తున్నారు. నేను ఒక్కదాన్నే కాదండి, నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు కనెక్ట్ అవుతున్నారు, కింద కామెంట్స్ పెడుతున్నారు. సో ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు వచ్చి చెప్పులే చెప్పుకోలేరు కదా, సో వాళ్ళందరి తరపున నన్ను అనుకోండి. స్నాక్స్ కోసం పిల్లలకి ఏం లేవని చెప్పి బియ్య పిండితో చెక్కలు చేస్తున్నాను. ఇదే మొదటిసారి చేస్తున్నాను, మళ్ళీ చూడాలి ఎలా వస్తుందో అవుట్పుట్. పోస్టింగ్ అయితే వచ్చింది కానీ ఎప్పుడు వెళ్తామో ఏంటో ఏమీ మాకు అసలు ఐడియా లేదు. ఇంకా ఇప్పటికీ కూడా ఢిల్లీ హై అలర్ట్లోనే ఉంది. ఎందుకంటే ఇక్కడ మొత్తం బయట పబ్లిక్ ప్లేసెస్ అంటే తిరగడానికి వస్తారు కదా, కొన్ని ఫేమస్ ప్లేసెస్ అన్నీ కూడా మొత్తం క్లోజ్లోనే ఉన్నాయి. ఒకవేళ మీలో ఎవరైనా ఢిల్లీ వచ్చే వాళ్ళు ఉంటే కనుక సో దయచేసి ఇప్పుడు రావద్దు. మ్యాక్సిమం ఎవరు రారనుకోండి, పరిస్థితి బాగాలేదు కాబట్టి. బై ఎనీ ఛాన్స్ ఢిల్లీనే కదా, ఇక్కడ ఏం లేదులే బాగానే ఉంటుంది అని అనుకునే వాళ్ళకి చెప్తున్నాను. అన్నీ క్లోజ్లోనే ఉన్నాయి. బయట నుంచి ఫారినర్స్ కానీ లోకల్స్ తిరగడానికి వచ్చే వాళ్ళు తిరిగే ప్లేసెస్ అన్నీ కూడా చిన్నవి పెద్దవి అన్నీ క్లోజ్ చేసేసారు. సో ఎందుకంటే గ్రూప్ గ్యాదరింగ్స్ ఎక్కువ మంది జనాలు పోగయ్యే చోట కొంచెం డేంజర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇంకా మొత్తం అన్నీ మూసేశారు. నాకు ఇప్పటి వరకు క్లారిటీ లేదు. ఓన్లీ బోర్డర్ దగ్గర అలాగే రాజస్థాన్, పంజాబ్ ఇటు సైడ్ మాత్రమే మిసైల్స్ వేశారు, ఢిల్లీకి వేయలేదు అనుకుంటున్నాను నేను. నిన్న అఫీషియల్గా ఇండియన్ ఆర్మీ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టారు కదా, సో అందులో ఎయిర్ ఫోర్స్ ఆఫీసర్ ఆయన చెప్పారనమాట, ఢిల్లీ మీద కూడా ఒక మిసైల్ వదిలారంట. సో దాన్ని వాళ్ళు మధ్యలోనే పేల్చేయడం వల్ల సిటీ అంతా సేఫ్గా ఉంది. సో అందుకనే ఇక్కడ కూడా మధ్యలో లైట్స్ ఆఫ్ చేశారు, కరెంట్ తీశారనమాట. మేబీ బ్లాక్అవుట్ చేశారనుకుంటా. అలాగే ఇప్పుడు కూడా సేమ్ చెప్తున్నా కదా, అన్ని ప్లేసెస్ బంద్ అయిపోయాయి. ఇంకా మేము కూడా అసలు బయటికి పెద్దగా వెళ్ళట్లేదు. పోస్టింగ్ వచ్చిందనే కానీ ఎప్పుడు వెళ్తామో ఏంటో కూడా క్లారిటీ లేదు. లీవ్స్ అయితే ఇవ్వట్లేదు, మేము కూడా అడగలేకపోతున్నాము. ప్రస్తుతానికి సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి సో ఇస్తే వెళ్దాము, లేకపోతే లేదు అన్నట్టుగా చూస్తున్నాము. నా వీడియోస్ ద్వారా నేను కన్వే చేయాలనుకున్నది కొన్ని విషయాలే. సో మాకంటూ అంటే ఎలా ఉంటుంది మా లైఫ్ తర్వాత, ఓన్లీ డ్యూటీ చేసే వాళ్ళకి మాత్రమే కాకుండా వెనకాల మేము ఎలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తాం అనేది చాలామందికి తెలీదు. ఇప్పుడు కామెంట్స్లో చూస్తుంటే నాకు అర్థమవుతుంది అసలు ఎవ్వరికి ఏం ఐడియా లేదని చెప్పి. ఇప్పుడే మాకు ఇలా తెలుస్తుంది, కొన్ని విషయాలు మీరు చెప్తేనే తెలుస్తుంది అంటుంటే కొంతమంది అయితే ఇంకా రెగ్యులర్గా ఇలా వీడియోస్ పోస్ట్ చేయండి అక్క అని అడుగుతున్నారు. ఇలా చెప్పడం ద్వారా ఓన్లీ ప్రాబ్లమ్సే కాదు, మా లైఫ్లో ఎన్ని హ్యాపీ థింగ్స్ ఉంటాయో కూడా నేను షేర్ చేస్తున్నాను. సో పెళ్ళి కాదు అని అనుకోవడంలో అసలు అర్థం లేదు, ఎందుకంటే చాలామంది లవ్ మ్యారేజెసే చేసుకుంటున్నారు అసలు. ఒకవేళ మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఓన్లీ ఆర్మీ ప్రొఫెషన్ వల్లే పిల్లని ఇవ్వట్లేదు అని అనేవాళ్ళు ఉంటే కామెంట్లో చెప్పండి తప్పకుండా. నాకు వీలైతే వాళ్ళకి సంబంధం కూడా వెతికి పెళ్లి చేద్దాం మనమే దగ్గరుండి. సో టూ కప్స్ బియ్యం పిండిలో కొద్దిగా వేడివేడి నూనె వేసుకొని అందులో ఆల్రెడీ వన్ అవర్ ముందు నానబెట్టిన హాఫ్ కప్ సగ్గుబియ్యం, హాఫ్ కప్ పెసరపప్పు కూడా వేసి కొంచెం ఉప్పు, అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసి వేడివేడి నీళ్లు పోసి ఉండల్లాగా చుట్టుకొని ఒక పేపర్కి ఆయిల్ రాసి దాంతో వత్తాను. చాలా ఈజీగా వచ్చేసాయి. ఇక చేయడం మొదలు పెట్టగానే వచ్చారు, కానీ మొత్తం ఫినిష్ అయ్యేదాకా ఇవ్వనని చెప్పాను. వాళ్ళకైతే బాగా నచ్చాయి. సో నేను కొంచెం మధ్యలో ఫ్రై అవ్వట్లేదని చెప్పి మంట పెంచేసరికి కొన్ని మాడిపోయాయి. సో మీరు చేసేటట్టయితే కొంచెం జాగ్రత్తగా చేయండి, కానీ నిలబడి చేసేసరికి మాత్రం కాళ్ళు నొప్పులు వచ్చేసాయి అసలు. కానీ వాళ్ళకి నచ్చితే అదే హ్యాపీ అనమాట. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి మాత్రం రోజు ఏదో ఒక మేత కంపల్సరీ ఉండాల్సిందే అండి. మేము మీ నుండి ఎక్స్పెక్ట్ చేసేవి రెండే రెండండి, ఒకటి రెస్పెక్ట్, తర్వాత సపోర్ట్. సింపతి మాత్రం కాదండి, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. సో నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much. కామెంట్స్లో చాలామంది అక్క మీరు కూడా మీ హస్బెండ్తో పాటే వెళ్తారా లేదా అని అడుగుతున్నారు. సో నేను అది కమింగ్ వీడియోస్లో షేర్ చేసుకుంటాను. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అది ఇంకొంతమందికి షేర్ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ మళ్ళీ చెప్తున్నాను, we always proud to be Indian army wife అండి.